భగవంతుడు లేడని చెప్పిన వాడిని మతద్రోహిగా పరిగణించని ధర్మం మన హిందూ ధర్మం. రోజుకి ఇన్నిసార్లు, వారానికి ఇన్నిసార్లు, నెలకు ఇన్నిసార్లు తప్పనిసరిగా గుడికి వెళ్ళి తీరాల్సిందే అని నిబంధనలు పెట్టని ధర్మం మన హిందూ ధర్మం. జీవితకాలంలో కాశీకో లేక రామేశ్వరానికో తప్పనిసరిగా కనీసం ఒక్కసారైనా వెళ్ళి తీరాలని నిబంధనలు పెట్టని ధర్మం హిందూ ధర్మం. హిందూ మత గ్రంథాల ప్రకారమే జీవనాన్ని కొనసాగించాలనే నిబంధనలు పెట్టని ధర్మం హిందూ ధర్మం. మత స్థాపకుడు అని ప్రత్యేకంగా ఎవరూ లేని ధర్మం హిందూ ధర్మం. సన్యాసులు, స్వామీజీలు, మఠాధిపతులు తప్పులు చేసినా నిలదీసి ప్రశ్నించే ధర్మం మన హిందూ ధర్మం. హిందువులు పంచభూతాలను భగవంతుడి స్వరూపాలుగానే భావిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. వృక్షాలు దైవ స్వరూపాలే, రాళ్ళు రప్పలు కూడా దైవ స్వరూపాలే. నీరు అంటే గంగా మొదలగు నదీ జలాలు, నదీ తీర్థ జలాలు కూడా దైవ స్వరూపమే. గాలి కూడా దైవ స్వరూపమే. అలాగే పంచభూతాలు దైవ స్వరూపాలే. వానరాలు అంటే కోతులు దైవ స్వరూపాలే. కుక్కలు, భైరవుడు కూడా దైవ స్వరూపమే. వరాహం కూడా దైవ స్వరూపమే. నువ్వు దైవ స్వరూపం.